పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలం దేవకోన గ్రామంలో ఏదంటే జీడి తోటలను ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పరిశీలించడం జరిగింది. దీనికి సంబంధించి మన పార్వతీపురం ఐటీడీఏ పరిధిలో ఎనిమిది మక్కువ, సాలూరు, పాచిపెంట, పార్వతీపురం, గుమ్మలక్ష్మీపురం, కురపాం, కొమరాడ, పార్వతీపురం ఈ ఏవైతే ఎనిమిది మండలాలు ఉన్నాయో ఈ ఎనిమిది మండలాల్లో సుమారు యాభై రెండు వేల ఎకరాలు జీడి సాగు చేస్తున్న రైతులు జీడి పిక్క బతుకు పక్క అనే నివాద నినాదానికి ఈరోజు ఐటీడీఏ పాలకుల నిర్లక్ష్యం వల్ల, ఐటీడీఏ పాలకుల వల్ల ఈరోజు గిరిజన రైతులు పూర్తిగా నష్టం జరిగే పరిస్థితి ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఎందుకంటే ఈరోజు జీడి జీడి మొక్కల కత్తిరింపు పథకం అనేది ఉంది. అది జూన్ జూలైలో అవన్నీ కత్తిరింపు చేస్తే ఇదండి ఇలాగా ఇలాగ నేత ఆకులు వచ్చే పరిస్థితి ఉంది. ఇలాగా ఈ నేత చిగురాకులు వస్తే పువ్వు పూసి జనవరి, డిసెంబర్, ఫిబ్రవరి నెలలో మంచి కాపు వచ్చే పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో ఈరోజు జీడి మొక్కల కత్తిరింపు ఎక్కడ లేదు. మన కలెక్టర్ గారు అన్నారు పదిహేను వేల ఎకరాలకి జీడి మొక్కల కత్తిరింపు పథకం ద్వారా చేస్తామన్నారు. కానీ ఇంతవరకు అతి లేదు గతి లేదు. ఇంత జరుగుతుంటే అసలు హార్టికల్చర్ అధికారులు, ఐటీడీఏ అధికారులు ఏం చేస్తున్నారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఇదే కాదు, ఈరోజు టీ దోమ వల్ల అలాగే స్టెప్పి మటర్ అనే వ్యాధులు వచ్చి ఈ వ్యాధుల వల్ల ఈరోజు జీడి మొక్కలన్నీ పంట పూర్తి నాశనమయ్యే పరిస్థితి ఉంది. ఒకవైపు పోనీ జీడి ఇంత పండించినా రైతులు పోనీ అదపదప పండిస్తే అది కూడా గిట్టుబాటు ధర లేక రైతులు మధ్య దళారులకు అమ్ముకునే పరిస్థితి ఉంది. జీడి ఫ్యాక్టరీ కూడా లేదు. ఏది ఏమైనా ఈరోజు ఐటీడీఏ అధికారులు, హార్టికల్చర్ అధికారులు నిర్లక్ష్యం వల్ల ఈరోజు గిరిజన గిరిజనుల ప్రాంతం గిరిజన రైతులందరూ కూడా అప్పులు పాలయ్యే పరిస్థితి ఉంది. పండించిన జీడి పిక్కలు కూడా సుమారు రెండు వందల ఇరవై రూపాయలకు కిలో అమ్మవలసి ఉండగా అరవై రూపాయలు, డెబ్బై రూపాయలకు బతిమాలుకొని ఈరోజు మధ్య ధరలకు అమ్ముకునే పరిస్థితి ఉంది. కాబట్టి మేము అనేది ఏంటంటే రెగ్యులర్ ఐటీడీపీ నియమించాలి, వెంటనే జీడి రైతులకు అన్ని విధాల భరోసా కల్పించాలి. ఏదైతే ఐటీడీఏలో నిధులు నిలుగుతూ ఐటీడీఏలో ములుగుతున్న నిధులను పక్క తీసి వెంటనే తీసి ఈ జీడి మొక్కల కత్తిరింపు పథకానికి కానీ ఎరువులు, విత్తనాలు వీటన్నిటిలో కూడా రైతులకి సబ్సిడీ ఇచ్చే రూపంలో ఆదుకోవాలని చెప్పి తెలియజేస్తాను. ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే ఈ ఐటీడీఏ పరిధిలో యాభై రెండు వేల ఎకరాల జీడి పంట ఉన్నప్పుడు కూడా జీడి ఫ్యాక్టరీ అనేది పూర్తిగా లేదు. అప్పుడు వెలుగు ఏపీడీఓ సత్యనారాయణ గారు ఇదిగో కొంటాం అదిగో కొంటామని చెప్పి రైతులకు మోసం చేశారు తప్ప ఆయన ఎక్కడున్నాడో కనిపించిన పరిస్థితి ఉంది. కొమరాడు వచ్చారు, మీరు ఎవరు అమ్మకండి, మేము ఇక్కడ చిన్న ఫ్యాక్టరీ ఉంది, ఒక రైతు కొనుక్కుందామన్నారు. అది లేదు ఇది లేదు. ఇలాగా ఈరోజు అటు వెలుగు అధికారులు కానీ, ఐటీడీఏ అధికారులు కానీ, హార్టికల్చర్ అధికారులు కానీ జిల్లా స్థాయి కలెక్టర్ గారులకి తప్పు రిపోర్ట్ ఇస్తున్నారు. దీనివల్ల మోసం చేస్తున్నారు గిరిజన రైతులకి అని చెప్పి మా యొక్క అభిప్రాయము ఉంది. కాబట్టి ఇమ్మీడియట్గా ఈ జీడి మొక్కల కత్తిరింపు పథకాన్ని వర్తింపు చేయాలి. అలాగే జీడి రైతులకు ఎరువులు, విత్తనాలు ఇవ్వాలి. జీడి పంట బాగా అభివృద్ధి చెందే విధంగా రైతులకు ఆదుకోవాలి. అలాగే ముఖ్యంగా జీడి ఫ్యాక్టరీని నియమించి అన్ని విధాలుగా రైతులకు ఆదుకోవాలని చెప్పి మేము సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు డిమాండ్ చేస్తాం. ఈ మొక్కలు మళ్ళీ మరి ఎంత ఎంత పనినా మరి సుఖం లేదండి, పంట రాదు.
ఇవి కట్ చేసి ఇవన్నీ కట్ చేస్తే ఇదండి ఇలాగ వస్తుందండి, ఇలాగ ఇలాగ ఇలా రావాలండి చిగురు, అప్పుడు కాపు కొడుతుంది ఇదండి. దీనివల్ల ఏమి లాభం అండి? మరి ఆర్టీఎల్సీ అధికారులు నెలల కొద్ది జీతాలు తీసుకుని ఏసీలు ఉండమైనా మరి ఏం చేస్తారని చెప్పి తెలియజేస్తాను. కాబట్టి వెంటనే ఈ జీడు మొక్కల కత్తిరింపు పథకాన్ని వర్తింపు చేయాలి. ఈ విధంగా కొడితే, ఈ విధంగా చిగురు కాస్తే మంచి పంట వస్తుంది, రైతులు గిరిజన రైతులకు అన్ని విధాలుగా ఆదుకునే ఉంటుందని చెప్పి మేము సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తాం.